ఓం సాయిరామ్. కనకదుర్గమ్మ తల్లికి జై. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కాదు? ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బంగారం లాంటి శుభవార్త అందుకో బిడ్డ, చూడగానే విను అని అమ్మవారు అయితే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలోకి మనం తెలియజేస్తూ ఉన్నారు. ఆ కథ ఏంటో వినే ముందు ఎవరైతే కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశం విందామా మరి? కాశీపట్నంలో ధనవంతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు కూడా దాన ధర్మాలు చేసేవాడు. దానికి తోడు మిక్కిలి దైవభక్తి కలవాడు మరియు యజ్ఞ యాగాదులు కూడా చేస్తూ ఉండేవాడు. ఒక యాగంలో పాపం అన్ని దానం చేయడంలో కుటుంబ పోషణకు అతని వద్ద డబ్బులు అనేవి లేకుండా ఉంటాయి. పక్క ఊరిలో ఒక పెద్ద సేటు పోషణకు ఒక అతడు ఇతరుల పుణ్యం కోసం ధనం ఇస్తాడని బ్రాహ్మణుని భార్య అతనికి చెప్పి, వారి వద్దకు వెళ్ళండి, మీ పుణ్యాలు అమ్మి కొంత డబ్బు తీసుకురండి, తద్వారా వ్యాపారం మళ్ళీ ప్రారంభం చేయవచ్చును అని ఒక సలహా అనేది తన భర్తకి ఇస్తుంది. బ్రాహ్మణుడు మాత్రం తను చేసిన పుణ్యం అమ్మడానికి ఇష్టపడలేదు. కానీ భార్య ఒత్తిడి మరియు పిల్లల బాధల కారణంగా అతను తన పుణ్యం అమ్మడానికి సిద్ధపడక తప్పలేదు. దారిలో తినడానికి భార్య ఇచ్చిన నాలుగు రొట్టెలు మాత్రమే తీసుకుని ప్రయాణమవుతాడు. అతను నడుచుకుంటూ అడవిలో నుండి పోయే వేళ ఆకలి కావడంతో ఊరికి చేరే లోపు భోజనం ముగించాలి అనుకుని రొట్టె తీయగానే ఒక కుక్క వచ్చి తన మూడు కుక్క పిల్లలతో ఎదుట నిలబడుతుంది. పిల్లలు చాలా చిన్నవి కావడంతో వాటిని వదిలి ఊరిలోనికి వెళ్ళలేకపోయింది ఆ కుక్క. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి బాధగా అనిపించి అతను కుక్కపై కుక్క పిల్లల కోసం జాలిపడి తన దగ్గర ఉన్న రొట్టెల నుండి ఒక రొట్టెను కుక్కకు ఇస్తాడు. అప్పుడు ఆ కుక్క ఆకలితో ఉండడంతో, కుక్క అనేది చాలా రోజులుగా పాపం ఆకలితో ఉండడంతో కుక్క త్వరగా రొట్టె అనేది తినేస్తుంది. కానీ ఇంకా ఆకలితో ఉండడంతో బ్రాహ్మణుడి వైపు అలాగ చూడ చూస్తూ ఉంటుంది. బ్రాహ్మణుడు జాలిపడి రెండవది కూడా, తరువాత మూడవది, చివరికి నాలుగవది, అలా మొత్తం రొట్టెలు కుక్కకు వేసేసి తను మాత్రం కేవలం నీరు త్రాగి సేటు ఉన్న ఊరికి చేరుకుంటాడు. బ్రాహ్మణుడు సేటుతో తన పుణ్యాన్ని అమ్ముకోవడానికి వచ్చాను అని తనకు ఇష్టం లేకపోయినా చెప్పక తప్పలేదు. అప్పుడు సేటు, నేను చాలా ఈజీగా ఉన్నాను, సాయంత్రం రండి నేను కొంటాను అని బిజీగా ఉండడం వల్ల అతనికి చెప్పి అతన్ని పంపించేస్తాడు. మధ్యాహ్నం సేటు తన ఇంటికి భోజనానికి వెళ్ళి తన పుణ్యాన్ని విక్రయించడానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడని భార్యతో చెబుతాడు. అతని దగ్గర నేను ఏం పుణ్యం కొనాలి చెప్పు అని ఒక సలహా అనేది తన భార్యను అడుగుతాడు సేటు. భార్య చాలా మంచి పతివ్రత స్త్రీ. ఈరోజు బ్రాహ్మణుడు రొట్టెలన్నీ కుక్కకు ఇచ్చి చాలా పుణ్యం సంపాదించుకున్నాడని కళ్ళు మూసుకుని తను ధ్యానం చేసి తెలుసుకుని అతనికి చెబుతుంది. కుక్కలకు రొట్టెలు వేసి సంపాదించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడు నుండి కొనమని తన భర్తకు తను చెబుతుంది. తను కూడా ఆలోచించి సరే అంటాడు. సాయంత్రం బా బ్రాహ్మణుడు తన పుణ్యాన్ని విక్రయించడానికి వచ్చినప్పుడు సేటు ఇలాగా తనతో అంటాడు, ఈరోజు నువ్వు చేసిన యజ్ఞం యొక్క పుణ్యాన్ని నేను కొనాలని అనుకుంటున్నాను అని అతనికి చెబుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు నవ్వి ఇలా అంటాడు, నా దగ్గర యజ్ఞానికి సరిపడా ధనం ఉంటే నీకు పుణ్యం అమ్మడానికి వచ్చేవాడినా అని ఈరోజు ఆకలితో ఉన్న కుక్కకు ఆహారం పెట్టి ఆ కుక్కను దాని పిల్లలను నువ్వు రక్షించావు కదా, అదే యజ్ఞము అని అంటాడు. నువ్వు సంపాదించిన పుణ్యాలన్నీ నేను కొనాలని అనుకుంటున్నానని కూడా అంటాడు. బ్రాహ్మణుడు పుణ్యం అమ్మడానికి ఇక ఏమీ చేయలేక అంగీకరించేస్తాడు. దానికి బదులుగా నీకు నాలుగు రొట్టెల బరువుకు సమానంగా ఉండేటటువంటి వజ్రాలు ముత్యాలు ఇస్తానని సేటు అనడంతో దానికి బ్రాహ్మణుడు కూడా అంగీకరించడం అనేది జరిగిపోతాయి. నాలుగు రొట్టెలు తయారు చేసి త్రాసులో కాటాకు ఒక పక్కన ఉంచబడతాయి. రెండవ దానిలో సేటు ఒక సంచి నిండా వజ్రాలు ముత్యాలు మరియు ఆభరణాలు అవన్నీ కూడా అక్కడ ఉంచుతాడు. కానీ అవన్నీ కూడా తాసు యొక్క కాటాకు కొంచెం కూడా కదలదు. అంటే అతని బరువు సరిపోలేదన్నమాట. రెండవ సంచి ఉంచినా కూడా కాటా కొంచెం కూడా కదలకపోయేసరికి సేటు తన దగ్గర ఉన్న ఆభరణాలు అన్నీ రెండో దిక్కున ఉంచినా కూడా కాటా అనేది అసలుకే కదలదు. అది చూసిన తరువాత అక్కడ ఉన్నవారు అందరూ కూడా ఆశ్చర్యపోయి ముక్కున వేలేసేసుకుంటారు. అప్పుడు బ్రాహ్మణుడు సేటుతో, నేను నా మనసు మార్చుకున్నాను, ఇప్పుడు నా పుణ్యాన్ని నీకు అమ్మడము అనేది నాకు ఇష్టం లేదు అని రిక్త హస్తాలతో తన ఇంటికి ప్రయాణమై వెళ్ళిపోతాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే భార్య తనతో గొడవ పడుతుందేమో అని భయపడి దారిలో కుక్కకు రొట్టెలు ఇచ్చిన చోటు నుంచి కొన్ని గులకరాళ్లను తీసి ఏరుకుని దానితో ఒక మూటను తయారు చేసి ముడివేసేసి అది పట్టుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి చేరుకోగానే అతని భార్య పుణ్యాన్ని అమ్మి ఎంత సంపాదించావు అని అడగడంతో ఆ రాళ్ల మూటను భార్యకు ఇచ్చి అప్పు దొరుకుతుందేమో అని గ్రామంలోకి అతను బ్రాహ్మణుడు వెళ్తాడు. అప్పు కోసం తిరుగుదామని వెళ్తాడు. ఇక్కడ అతని భార్య ఆ మూటను చూసి ఆగలేక అక్కడ అతని వెళ్ళగానే ఆ మూటను తెరిచి చూసేస్తుంది. ఆ మూట నిండా వజ్రాలు నగలు ఉండడంతో ఆమె సంతోషానికి అసలు అంతు లేకుండా పోతుంది. ఎప్పుడు వాళ్ళు ఆయన వస్తాడా అని చూస్తూ ఉంటుంది. బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి రాగానే అతని భార్య, మీ పుణ్యానికి ఇంత మంచి ధర ఎవరు చెల్లించారు అని అడుగుతుంది. మీకు ఇన్ని వజ్రాలు మరియు ఆభరణాలు ఎక్కడ నుంచి వచ్చాయని కూడా వచ్చాయని నిలదీసి అడుగుతుంది. ఎక్కడి నుంచి వస్తాయి? నేను కూడా తనని నిలదీసి అడుగుతుంది కదా, వజ్రాల నగలు ఎక్కడ ఉన్నాయో చూపించు అని అంటాడు బ్రాహ్మణుడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటాడు. భార్య తన ముందు ఉన్న మూటను విప్పగానే అందులో ఉన్న విలువైన ఆభరణాలు బయటపడడంతో బ్రాహ్మణుడు కూడా ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు అతను తన భార్యకు జరిగిన విషయాలు అన్నీ కూడా పూసగుచ్చినట్లుగా చెబుతాడు. అసలు ఏం జరిగింది, ఎలా వెళ్ళాను, ఏం చేశాను, ఏం జరిగింది అన్న విషయాన్ని క్లియర్గా అతనికి భార్యకు చెప్తాడు. వి విపత్తు సమయంలో తన పుణ్యమును విక్రయించమని అతన్ని బలవంతం చేసినందుకు గాను అతని భార్య కూడా చాలా బాధపడి పశ్చాత్తాపపడుతుంది. వాళ్ళ భర్తను క్షమించమని కూడా అడుగుతుంది. ఇది ఈరోజు మనకు కనకదుర్గమ్మ చెప్పే కథ. నిజానికి ఇది కథ కాదండి, జీవితం. ఈ కలిలో ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి, ఆపదలో ఉన్నవారికి సాయం చేయండి. మీకు ఎంత డబ్బు ఉన్నా ఇహలోక ప్రయాణానికి మీ డబ్బుకు ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మీ పుణ్యాన్ని మాత్రం ఎవ్వరూ కూడా దొంగిలించలేరు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే మీ దగ్గర ఉన్న డబ్బును పుణ్యంగా మార్చుకోండి. చాలామంది ఎంత డబ్బు ఉన్నా సరే ఎదుటి వాళ్ళకి కనీసం సహాయం కూడా చేయరు ఫ్రెండ్స్. అయితే ఈ కథ మనకు కనకదుర్గమ్మ వారు ఎందుకు చెప్తున్నారు అంటే, బిడ్డ నువ్వు ఎంతో మనకు నీ పుణ్యము అనేది చాలా వెలకట్టలేనిది. నీవు దేవుడు పరీక్షించే పరీక్షల్లో ఉత్తీర్ణురాలు అయ్యావు. నువ్వు చాలామందిని చా ఎంతో బాగా నీ దగ్గర డబ్బు ఉన్న సమయంలో కానీ మాట సహాయంతో కానీ నువ్వు ఎంతోమందికి సహాయం చేశావు కనుకనే బిడ్డ నీకు ఆ పుణ్యమే ఇప్పుడు తిరిగి రివర్స్ అయ్యి నీ దగ్గరకు వస్తుంది. అంటే నీ కష్టాలన్నీ కూడా పోయి శుభవార్త ఇదేనమ్మా, నీ కష్టాలన్నీ తీరిపోతున్నాయి. మీ ఇంట్లోకి ఒక మంచి ఉద్యోగంతో మీ ఇంట్లో మీకు అన్నీ కూడా మంచిగా మారే రోజు అనేది వచ్చేసింది. నీకు అన్నీ కూడా శుభగడియలే అని ఆ కనకదుర్గమ్మ తల్లి ఈరోజు మనకు ఈ వీడియో ద్వారా గొప్ప సందేశాన్ని అందజేశారు కదా ఫ్రెండ్స్. ఇక మన జీవితాల్లో అంతా కూడా శుభమే జరుగుతుందని అమ్మవారు మనందరినీ దీవిస్తున్నారు ఫ్రెండ్స్. మనందరము ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. పది మంది మిత్రులకు షేర్ చేయడం వల్ల కనకదుర్గమ్మ మాత ఎంతగానో సంతోషిస్తారు, మీకు వరాలను కురిపిస్తారు. జై కనకదుర్గమ్మ మాతకు జై. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.